అందరికీ నమస్కారం. మరి ఈరోజు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ములపర్తి ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థంగా మరి వాళ్ళ మనవరాలు అయినటువంటి గౌరవనీయులు శ్రీ గాయత్రి దేవులు మరి వృద్ధులాశ్రమంలో ఈ పూట మనకి, ఈ పూట అంటే ఈ పూట కాదమ్మా, ఉదయం టీ టిఫిన్లు, మరి మధ్యాహ్నం భోజనం, మరి సాయంత్రం స్నాక్స్, టీ, రాత్రికి భోజనాలు. మరి ఈ రోజంతా వారి మామగారి పేరు మీద, ములపర్తి ఆదిలక్ష్మి గారి పేరు మీద వారు మా మనవరాళ్ళు మనకి భోజనం ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం ములపర్తి ఆదిలక్ష్మి గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి వాళ్ళ మనవరాళ్ళు ఏర్పాటు చేసిన మన ఈరోజు ఈ కార్యక్రమానికి వారు మనకు అందుబాటులోకి రాలేకపోయారు. మీరు కడుపు నిండా తిని మరి ఆ పాపల మనవరాళ్ళు ఇద్దరిని, మరి వారిని, మరి ఇతర కుటుంబ సభ్యుల్ని దీర్ఘాయుషుతో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు ఆ భగవంతుడు కలగజేయాలని మనసారా ఆ దేవుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు అన్నదాత అయినటువంటి ములపర్తి ఆదిలక్ష్మి గారిని ఒక్కసారి తలుచుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.